నమస్కారం, welcome to GK News 9.
Karimnagar పట్టణ కేంద్రంలోని 15వ డివిజన్ మార్కండేయ నగర్లోని బతుకమ్మ గ్రౌండ్ లో గల గత 25 సంవత్సరాల పురాతన శ్రీ సీతారామాంజనేయ ఆలయంలో గత 5 సంవత్సరాలుగా ఆలయ అభివృద్ధి కొరకు శ్రీరామనవమి కళ్యాణం మరియు ఇతర కార్యక్రమాలు ఆలయ కమిటీ వారు జరుపుతున్నారు. ఈ సంవత్సరం శ్రావణ మాసం సందర్భంగా గత 20 రోజులుగా జరుగుతున్న హనుమాన్ చాలీసా పారాయణంలో భాగంగా ఆగస్టు 25న రోజున 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం గురు స్వామి భోగా శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్లోని హనుమాన్ భక్తులు, కాలనీ వాసులు, శ్రీ సీతారామాంజనేయ ఆలయ సమితి సభ్యులు, యూత్ సభ్యులు, కార్యకర్తలు, వాలంటీర్లు, అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణ యజ్ఞంను అందరూ భక్తి శ్రద్ధలతో విజయవంతం చేశారు. తదనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాదాలు అందజేశారు.
మార్కండేయ నగర్ డ్యాంను ఆనుకొని పరిసర ప్రాంతమైనటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం బతుకమ్మ గ్రౌండ్లో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి అనేక సంవత్సరములుగా అద్భుతమైన పూజలు అందుకొనుచు వట్టి రోజులలో ఎటువంటి భక్తులు రాక నిరాదరణ గురవుతున్న ప్రతి సమయంలో గత 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ సీతారామాంజనేయ సేవా కమిటీ భక్తులందరూ కలిసి దీన్ని అద్భుతంగా నిర్మించడానికి, నూతనంగా భక్తులతో డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ అప్పుడప్పుడు సంవత్సరంలో శ్రావణ మాసం, మార్గశిర మాసం ఇట్లా అద్భుతమైన హనుమాన్ దీక్ష సమయాలలో ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ వారు డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా శ్రావణ మాసం, పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా భక్తులందరినీ ఇక్కడ వనభోజనాల మాదిరిగా 108 హనుమాన్ చాలీసా పారాయణ తులసీదాసు విరచితమైనటువంటి శ్రేష్టమైన ఒకసారి హనుమాన్ చాలీసా పారాయణ చేస్తేనే సుందరకాండ పారాయణ చేసిన ఫలితం లభిస్తుందని తులసీదాసు పురాతన ఇతిహాసాల ద్వారా తెలియజేయడం జరిగింది. దాని సందర్భంగా 108 ఒకసారి చేస్తేనే పుణ్యం లభిస్తుంది. మరి 108 హనుమాన్ చాలీసా పారాయణ ఒకే ఆసనంపై సుమారు 500 మంది భక్తుల యొక్క ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. దినదిన ప్రవర్తమానమై ఈ దేవాలయం అభివృద్ధి చెందాలని, వచ్చే సంవత్సరం వరకు బతుకమ్మ గ్రౌండ్ అంటే ఇది సీతారామాంజనేయ స్వామి దేవాలయ గ్రౌండ్ అనే మాదిరిగా ఈ మంకమ్మ తోట ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించుకొని వారి కోరికలు ఈడేర్చే విధంగా ప్రార్థనలు చేసే విధంగా సీతారామాంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవెల్లలా ఉండాలని సుమారు 500 మందితో 108 హనుమాన్ చాలీసా పారాయణ ద్వారా ప్రార్థన చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడ కార్యకర్తలు చాలా అద్భుతంగా పనిచేస్తూ వారు ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
అందరికి అనిపోయాను. ఇంకోటి ఎలా పడతాండి? రాజకుమార్ వెంకన్న ప్రసన్నాంజనేయ స్వామి కింద.
Okay right. జై శ్రీరామ్. ఒక 25 సంవత్సరాల క్రితం ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నగా దేవాలయాన్ని ప్రారంభం చేశారు. అయితే ఆ దేవాలయము దాదాపుగా 25 సంవత్సరాల నుంచి వెళ్ళి బాగా నిరాదరణతో ఏ రకమైన పూజ అట్లాంటివి ఏం లేకుండా ఉన్న దేవాలయాన్ని కేవలము శ్రీరామనవమి రోజున కళ్యాణం మాత్రమే కొంతమంది పెద్దవాళ్ళు నిర్వహించేది. అయితే అలా కాకుండా కాస్త వైభవంగా ఈ దేవాలయాన్ని నిర్మించాలనే సంకల్పంతో గత 4 సంవత్సరాలుగా కళ్యాణం అయితే చాలా విశేషంగా పెద్దగా చేసే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే గత సంవత్సరం పైగా రోజు నిత్య దీప ధూప నైవేద్యాలు మా ఈ లొకేషన్లో ఉన్న ఈ కాలనీలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో, దాతల యొక్క సహకారంతో మేము కార్యక్రమాలు చేస్తున్నాం. మా కార్పొరేటర్ కూడా ఈ విషయంలో బాగా సహకరిస్తున్నారు. అలాగే మాకు గత సంవత్సరము మేము శ్రావణ మాసంలో 41 రోజులు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మాకు తెలియకుండానే చాలా మార్పులు ఈ దేవాలయం పరిసరాల్లో జరిగినాయి. ఏమాత్రం కూడా సరి అయినటువంటి పైకప్పు లేనటువంటి దేవాలయానికి చక్కటి రేకులు, ఈ వ్యవస్థ ముందట ఇది వచ్చింది. దాంతో పాటుగా బోరు పడ్డవి. దాంతో బోరుకి సంబంధించి మనకు బోరు ఎట్లా అన్నట్టు కరెంటు సప్లైకి ఆ విధంగా మార్గం కూడా సుగమమైంది. ఎన్నో రకాల అవంతరాలు ఉన్నప్పటికీ ఆ అవంతరాలన్నీ కూడా గత సంవత్సరం శ్రావణం చేసిన 41 రోజుల హనుమాన్ చాలీసా పారాయణం యొక్క ఫలితంగా మాకు చాలా మార్పు కనబడుతుంది. దినదినం కూడా ఈ దేవాలయము చాలా మంచి క్షేత్రంగా మారే ఆ నమ్మకము, ఆ ఉత్సాహం మాకు కనబడుతున్నది. పెద్దల యొక్క సహకారము, ఆశీర్వాదము అందరి మీద ఉంది. అలాగే ఈ దేవాలయం మీద కూడా చూపిస్తున్నారు. సో మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు కూడా 108 హనుమాన్ చాలీసా పారాయణంలో చాలా విశేషంగా ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడం, అలాగే భోగ శ్రీనివాస్ గురూజీ రావడము మాకు చాలా ఆనందాన్ని, చాలా శక్తిని కూడా ఇచ్చింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తాము. ఇది ఒక మంచి దివ్య క్షేత్రంగా, ఒక మంచి శక్తి సంపన్నమైన క్షేత్రంగా మార్చే ప్రయత్నంలో మేము ఉన్నాము. ఆ విధంగా దేవుడి యొక్క సంకల్పము మాతో నెరవేర్చుకుంటున్నాడా అనిపిస్తుంది. కాబట్టి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మా మీద ఎల్లవెల్లలా ఉంటాయి. అలాగే కరీంనగర్లో కూడా ఇది కరీంనగర్కి పై భాగంలో ఉంటుంది కాబట్టి కరీంనగర్ మొత్తానికి శుభం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.